న్యాచురల్గా ఎటువంటి అయినా డేలో భార్యాభర్తలు దగ్గర ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చాలామంది క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. So as a fertility specialist we also recommend ఒక లేడీకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవుతే that is the best gift of nature అండి. సో కంపల్సరీగా ఒక కపుల్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకునే ముందు కంపల్సరీగా న్యాచురల్గా ట్రై చేసుకోవాలి. అంటే ఒక లేడీ పెళ్ళి అయ్యి ఒక 2 years వరకు ప్రెగ్నెన్సీ రాలేదంటే కూడా ట్రీట్మెంట్కి వెళ్ళాలి అనమాట. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేసుకోవటానికి what is the fertile period, ఏది కరెక్ట్ అయిన డేస్ అనేది కామన్ క్వశ్చన్ అనమాట. సో మనకి రీప్రొడక్టివ్ మెడిసిన్ స్పెషలైజేషన్ తర్వాత మనకి ఎటువంటి అయినా how we counsel the patient అంటే, పీరియడ్స్ సెకండ్ డేలో ఎగ్ అనేది ఫార్మ్ అవుతూ ఉంటుంది. అది every day 2 to 2 mm grow అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ 8th నుంచి 18th day వరకు, అంటే ఒక లేడీకి కరెక్ట్గా నెల టైంకి ఎవ్రీ మంత్ అవుతూ ఉంటే అండి, 8th to 8th day fertile period అనమాట. So I will just show with the calendar. Say suppose ఒక లేడీకి ఫస్ట్కి నెలసరి వచ్చిందనుకోండి. ఫస్ట్కి నెలసరి వచ్చిందంటే బ్లీడింగ్ అంటే పీరియడ్స్ అవుతుంది అనమాట, బ్లీడింగ్లో ఉంటారు. సో ఫస్ట్ సెకండ్ 3 days కొందరికి ఫ్లో ఉంటుంది, కొందరికి 5 days వరకు ఫ్లో ఉంటుంది అనమాట. సో ఈ టైంలో అండాశయం అనేది క్వైట్గా ఉంటాయి, అసలు బయటికి రాదు, చిన్నగా ఉంటాయి అన్నమాట, డార్మెంట్ స్టేజ్లో ఉంటాయి. సో తర్వాత 6th day 5th day నుంచి స్లోగా ఎవ్రీ డే 2 to 2 mm పెరుగుతూ ఉంటాయి అన్నట్టు. సో ఒక 8th to 18th day వరకు, 18th day వరకు దాన్ని ఫర్టిలిటీ ఓవ్యులేషన్ అవుతాయి అన్నమాట. కరెక్ట్గా డేట్ చెప్పాలంటే we call it as 12th to 14th day of the periods అనమాట. సో ఈ టైంలో ఎగ్స్ అనేది 18 mm మెచ్యూర్గా ఉంటాయి. ఆ ఎగ్కి స్పర్మ్స్ దగ్గర ఉంటాయండి, బలం ఉంటుంది, ఒక బేబీ ప్రొడ్యూస్ అయ్యే బలం ఉంటాయి అన్నమాట. So this is the most fertile period. So 8th to 18th day even we say alternate days they can be together, అంటే దగ్గర ఉండొచ్చు ఆల్టర్నేట్ డేస్. సో ఏదో ఒక టైంలో ఎగ్స్ బయటకు వస్తుంది. సో స్పర్మ్ ఉంటే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ ట్యూబ్స్లో జరుగుతాయి. తర్వాత ప్రెగ్నెన్సీ అయిన తర్వాత అది గర్భాశయంలో అతుక్కుంటుంది అన్నట్టు. సో ఇది మట్టికి లేడీస్కి నెలసరి కరెక్ట్గా ఉంటేనే ఫాలో అవుతుంది అన్నట్టు. కొందరు లేడీస్లో నెలసరి తక్కువ, అంటే ఎవ్రీ 20-25 డేస్కే వస్తాయి అనుకోండి. 25 డేస్కే వచ్చేటప్పుడు 3 days కదా, 3 days minus చేసుకోవాలి. So they have to be fertile period అనేది 6th 16th డేలోనే ఉంటుంది అనమాట. సో క్యాల్కులేట్ చేసి ఆ ఫర్టైల్ పీరియడ్లో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సో ఇంకా కొందరు లేడీస్లో 1.5 మంత్ కానీ 2 మంత్స్కి సైకిల్ అవుతూ ఉంటుంది. So ideally how we calculate fertile period is, వాళ్ళకి 2 మంత్స్ అనుకోండి, ఆ 2 మంత్స్ నుంచి మైనస్ 15 డేస్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ టైంలో ఫర్టైల్ పీరియడ్ అనేది మనం చూసుకోవచ్చు అన్నట్టు. ఐడియల్లీ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానమాట. యూకేలో ఒక మంచి పెద్ద రీసెర్చ్ చేశారన్నట్టు. అంటే 1,00,000 కపుల్స్కి ఈ క్యాలెండర్ మెథడ్ ఫాలో అయ్యని they gave the tips. ఇంకా 1,00,000 కపుల్కి న్యాచురల్గా don't bother about ovulation, న్యాచురల్గా ప్లాన్ చేసుకోండి అంటే end of the day it was a surprising result అండి. ఈ కపుల్స్ ఎవరైతే న్యాచురల్గా క్యాలెండర్ అన్ని చూసుకోకుండా మామూలుగా హ్యాపీగా ఉన్న కపుల్స్లో ప్రెగ్నెన్సీ రేట్స్ ఎక్కువ అన్నట్టు. ఎందుకు అంటే what they found was, ఈ క్యాలెండర్ మెథడ్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఆ ఓవ్యులేషన్ టైంలో కొంచెం ఒకలాంటి భయం అన్నట్టు, లేదంటే there anxiety అన్నట్టు, టూ మచ్ ఆఫ్ స్ట్రెస్, దానివల్ల ఎగ్స్ కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువ అన్నట్టు. అండ్ ఈవెన్ హస్బెండ్ ఫ్యాక్టర్స్ కూడా, అంటే క్యాల్కులేటెడ్ డేస్లో కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు అన్నట్టు. So ideally as a doctor don't too much think about calendar method. రెగ్యులర్గా if they are no పెళ్ళి అయ్యి 1 ఇయర్ లోపల 85% వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి ఏమీ ప్రాబ్లం లేదంటే. 2 ఇయర్ లోపల ఆల్మోస్ట్ 92% వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయండి. సో ఆల్వేస్ బిఫోర్ ట్రీట్మెంట్ న్యాచురల్గా ట్రై చేసుకోవటం is a very good suggestion.